హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ టైం వచ్చేసి సిక్స్ థర్టీ దాటిందండి, సెవెన్ అవుతుంది. సో నేనైతే ఇక్కడ పిల్లల కోసం వంట చేస్తున్నాను అనమాట. ఇంకా లేవగానే ఈ సామాన్లు కూడా బయట వేసే టైం లేదండి, పిల్లలకి లేట్ అయిపోతుంది అనమాట. నాకేమో ఈరోజు చేయి పట్టేసిందండి, చాలా పెయిన్ అనిపిస్తుంది అనమాట. ఆ చేత్తో అసలు ఏమీ చేయలేకపోతున్నాను. ఇంకా చేయి పక్కకు పెట్టేసి ఇంకొక చేత్తోటే మెల్లగా, అంటే ఈ చెయ్యి ఎక్కువగా ఆంచకుండా అయితే నేను పని చేస్తున్నాను అనమాట. ఇంకా వంట ఒక పక్కన అయితే వేడి నీళ్ళు పెట్టేశాను స్నానానికి, ఇంకొక పక్కన వంట చేసేసి తాగడానికి కూడా నీళ్ళు పెట్టేసి ఇదిగోండి బాటిల్స్లో పోసేసి అయితే తీసుకొచ్చాను అనమాట. తర్వాత బ్రెడ్ అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా పిల్లలు వెళ్ళే టైంకి ఇల్లు అయితే ఎలా పడితే అలా ఉంటుందండి. సో ఇక్కడ చూసారు కదా సామాన్లు, పౌడర్ డబ్బాలు ఇవన్నీ కూడా. ఇది ఇంకా ఈరోజు పిల్లలకి అయితే బ్రెడ్ ఉందండి, ఇంట్లో ఏముందా అని చూస్తే ఇంకా బ్రెడ్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. సో పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మిగతా వర్క్ అంతా కూడా చేసుకుంటాను. ఐడి కార్డ్ అది శ్రీయాంశి పాపది. ఇంకా ఇద్దరు బ్యాగ్స్లో కూడా ఇలాగ వాటర్ బాటిల్ అలాగే స్నాక్స్ పెట్టేస్తున్నాం. ఆశ్రిత్ అయితే ఒక్క చుక్క కూడా వాటర్ తాగట్లేదండి, ఎలా ఇచ్చిన వాటర్ అలాగే పట్టుకొచ్చేస్తున్నాడు. ఇంకా డైరీలో కూడా రాసి పంపించాను, బట్ అయినా సరే ఏమీ తాగట్లేదు. నిన్న కూడా తీసుకొచ్చేసాడండి. ఇక్కడైతే ఇంకా వీళ్ళిద్దరూ కూడా రెడీ అయిపోయారు. మా హస్బెండ్ ఇంకా వస్తారు దింపడానికి అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారనమాట పిల్లలిద్దరూ కూడా. నాకు మార్నింగ్ టైమ్స్లో వంట చేశాను అనుకోండి, అంటే వీళ్ళ క్యారేజ్ ఇచ్చేస్తున్నాను ఈ మధ్యన. ఇదివరకు ఆఫ్టర్నూన్ పంపించేదాన్ని. ఒక ప్రాబ్లం అయితే ఉంటుంది, పొద్దున్న వంట చేయాలి ఒకసారి, మళ్ళీ రెండోసారి కూడా మళ్ళీ వంట చేయాలన్నమాట. ఇంకా పొద్దున్న వంట చేసి అలా ఉంచేస్తే మా హస్బెండ్ ఏమో తినరు. సో వీళ్ళకి ఒక కర్రీ అండ్ అన్నం వండుతాను. అండ్ మధ్యాహ్నం మళ్ళీ ఒక కర్రీ అన్నము, అలాగే ఏమైనా రసం కానీ పప్పు కానీ అలా టూ టూ వండుతాను అనమాట. సో బాగా ఓపిక లేకపోతే వన్ ఐటమ్ వండుతాను ఎప్పుడైనా. ఇంకా అలా నాకు టైం సరిపోవట్లేదు, ఇంకేమైనా ఎక్స్ట్రా పనులు చేయాలన్నా ఇల్లు కూడా సర్దుకోవాలి అని చూస్తున్నాను, అవ్వట్లేదు. అంటే మార్నింగ్ టైం అంతా అలా అయిపోతుంది. ఆఫ్టర్నూన్ టైం నేను నా వీడియోస్కి అయితే ఖచ్చితంగా కేటాయిస్తానండి. సో ఇంకా అలా అయిపోతుంది అనమాట. రోజు ఇన్ని పనులు ఒక పది అనుకున్నాను అనుకోండి, అందులో ఒక్క పనో రెండు పనులు అవుతాయి నాకు. అన్ని పనులు ఒకేసారి అయితే అవ్వవు. మా హస్బెండ్ అయితే ఇదిగోండి మొక్కజొన్న పొత్తులు తీసుకొచ్చారు. ఎంత బక్కగా ఉన్నాయి చూసారు అసలు ఈ మొక్కజొన్న పొత్తులు అన్నీ కూడా. ఇంకా ఇవన్నీ కూడా బయటకు తీస్తున్నాను. ఒక సిక్స్ సెవెన్ తీసుకొచ్చి ఉంటారు. నేను తీసుకురాగానే వీటితో ఏదైనా రెసిపీ షూట్ చేయాలి అనిపించిందండి. చాలా సన్నగా ఉన్నాయి, మరి లోపల ఎలా ఉంటాయి ఒలవలేదు చూడాలి. నాకు వీలైతే ఏదైనా చేస్తాను. అండ్ సందులోకి వెళ్ళానండి ఈరోజు, ఎలాగైనా సరే ఇంకా నా పనులు నేను చేసుకోవాలి. త్రీ డేస్ నుంచి పెండింగ్లో ఉన్న పనులు అనమాట. బెడ్షీట్స్ బయట వేసాను, ఉతకడానికి బయట వేసాను, ఎండ వస్తుంది కదా, బెడ్షీట్స్ అన్నీ బయట వేసాను. తర్వాత అయితే బట్టలు ఒక టబ్ నిండా నిండిపోయాయి, బెడ్షీట్స్ ఏమో ఇంకొక టబ్ నిండా నిండిపోయాయి. ఇంకా మా వాషింగ్ మిషన్ ఏమో త్రీ డేస్ నుంచి వేస్తున్నాను నేను, అస్సలు పనే చేయట్లేదు. అంటే మొన్న వేసాను, వేసి మొన్న వేసిన బట్టలే మొన్న నైట్ వేసేసి నేను మార్నింగ్ ఇంకా ఆరేద్దాము అని చూసేసరికి ఆ బట్టలు వాష్ ఉతకబడలేదు, అలానే ఉన్నాయి అలా ఉన్న వాళ్ళ.
మళ్ళీ నిన్న వేశాను, మళ్ళీ ఈరోజు మార్నింగ్ వచ్చి చూసేసరికి అలానే ఉన్నాయి. ఇంకా ఇదంతా కూడా తీసేస్తున్నాను, ఒకసారి సర్దుదాం చూద్దాం అని చెప్పేసి చూసేసరికి వెనకాలంతా కూడా ఏంటంటే మనకి కనెక్షన్ ఇది చిరిగిపోయిందండి. దీని కవర్ కూడా తీసుకోవాలి. మళ్ళీ ఏదైనా కామెంట్ పెడతారేమో అని చెప్పేసి నేనే చెప్పేస్తున్నాను. సో ఇదేంటంటే వెనకాల డస్ట్ ఉండిపోయింది అనమాట, దానివల్ల మిషన్ అయితే తిరగట్లేదండి. ఒక టూ డేస్ నుంచి కూడా నాకు ఇంకా బోల్డ్ బట్టలు అయిపో అన్నీ అయిపోయాయి ఈ పాటికి చక్కగా. నేను కూడా ఇంకా చూడలేదు, బద్దకిస్తున్నాను, ఇది ఆన్ చేసేసి వెళ్ళిపోతున్నాను, అవుతుందిలే అదే అనేసి. మళ్ళీ ఇంకా వస్తున్నాను, ఒక పూట ఆగి వచ్చేసరికి ఆరేద్దాం అనేసరికి అలాగే ఉండిపోతుంది అనమాట. ఇంకా ఈ రోజు అయితే ఈ టూ డేస్ నుంచి అసలు అవ్వలేదు కదా, ఈ రోజు అయితే మొత్తం బట్టలు ఉతికేయాలి ఎలాగైనా అని చెప్పేసి చూశాను. చూస్తే వెనకాల ఇదంతా కూడా మొత్తం మట్టి వెళ్ళిపోయి ఉందన్నమాట అండి. సో ఇది మొత్తం క్లీన్ చేసుకోవాలి. నాకు తెలుసు కానీ ఒకేసారి ఐడియా రాలేదు, ఎందుకు పని చేయట్లేదు అబ్బా అనుకుంటున్నాను. అప్పుడు గుర్తొచ్చిందనమాట, ఇది ఒకసారి చూద్దామని చూసేసరికి వెనకాల ఇక్కడ వాటర్ వెళ్ళేది మొత్తం మట్టి మట్టిగా అయిపోయి చికాకు చికాకుగా ఉంది. ఇదంతా కూడా క్లీన్ చేసేసి మళ్ళీ అయితే పెట్టేశానండి. రోజు ఎలాగైనా బోల్డ్ అంత క్లీనింగ్ వర్క్ చేసేసి హెడ్ బాత్ చేసేద్దామని అయితే నేను అనుకున్నానండి. కాకపోతే అసలు అంత ఏం అవ్వలేదండి. ఆ వాషింగ్ మిషన్ దగ్గర నాకు బుర్రంతా తిరిగిపోయినట్టు అయిపోయింది అనమాట. అన్ని బట్టలు ఉన్నాయి, ఇదేంట్రా బాబు అని చెప్పి అక్కడే కొంతసేపు అలా డల్ అయిపోయాను నేను. ఇంకా పైకి వచ్చేసి ఇక్కడ కొంచెం చెత్తలాగా ఉంటే తుడిచి పక్కకి కొంచెం మొక్కలకైతే వాటర్ పోస్తున్నాను. ఇంక ఎండ కూడా వచ్చేస్తుందండి. పొద్దున్న ఎనిమిది అయితే చాలు ఎండ అయితే మొదలైపోతుంది. చాలా వేడిగా ఉంటుందండి బయట అయితే మాత్రం. పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిపోయారు, ఎనిమిది కాదులేండి టైం ఎక్కువే అయింది ఇక్కడ. ఇప్పుడు నేను మొక్కలకి నీళ్ళు పోసేసరికి టైం వచ్చేసి ఇక్కడ nine forty nine thirty nine thirty అయి ఉంటుందండి. ఎండాకాలంలో వీలైతే రెండు సార్లైనా మొక్కలకి నీళ్ళు పోయాలి, కానీ అసలు ఒకసారి కూడా పోయకుండా ఉంచితే ఖచ్చితంగా డౌటేనండి మొక్కల పరిస్థితి అయితే మాత్రం. మనలాగే మనమైనా సరే ఎండలో వెళ్ళొస్తే మంచినీళ్ళు తాగకుండా ఉండలేం కదా, అలా వీటికి ఎండాకాలంలో ఖచ్చితంగా డైలీ వాటర్ ఇవ్వాలి. చూసారా టొమాటోలు అయితే అసలు చాలా టైం తీసుకుంటున్నాయండి ఇవి పండడానికి. పండాక నేను చూపిస్తాను. లైట్ ఎల్లోయిష్ కలర్లోకి ఒక రెండు టొమాటోలు అయితే వచ్చాయి. ఈ పువ్వులు నాకు చాలా నచ్చుతున్నాయండి. పువ్వులో పువ్వు కనిపిస్తుంది, ఎంత బాగుంటున్నాయో బ్యూటిఫుల్గా. ఇక్కడ ఇంకొకటి ఎల్లో కలర్ మందారం పువ్వు అనమాట. సో ఇంకా మొక్కలకైతే నీళ్ళు పోసేసి నేను కిందకి వెళ్ళిపోతాను ఇప్పుడు. ఇంకా తర్వాత కిందకి వెళ్ళి నేనైతే స్నానం చేసి ఇంకా మళ్ళీ వంట చేయాలి కదా, ఏదెలా ఉన్నా మళ్ళీ వంట మొదలు పెట్టాను. సో ఇక్కడైతే నేను మార్నింగ్ వచ్చేసి బెండకాయ ఫ్రై చేశానండి పిల్లలకైతే మాత్రం. ఇంకా మాకైతే ఇక్కడ వంకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. నేను వంకాయ కర్రీ ఎప్పుడు కుక్కర్లో అయితే ప్రిపేర్ చేయలేదు, బట్ అత్తయ్య గారికి కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకనేసి ఆవిడైతే బాగా పేస్ట్ లాగా ఉండేలా చేసేయమ్మా అని చెప్పి అన్నారు. అందుకని ఇంకా కుక్కర్లో ట్రై చేస్తున్నా, బట్ టేస్ట్ మాత్రం బాగానే వచ్చిందండి.
కుక్కర్లో ఆయిల్ వేసేసుకుని దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఈ ఈ బఠానీ అనేది నార్మల్గా నేనే ఒలుచుకున్నానండి. కాయలు బఠానీ కాయలు ఉంటాయి కదా, అవి తీసేసుకుని, సో బాగున్నాయి. వాటిని కూడా వేసేసి కొంచెం లైట్గా ఫ్రై చేసిన తర్వాత నల్ల వంకాయలు ఉంటాయి కదా, వాటిని వేసేసాను. వేసేసి కొంచెం సాల్ట్ వేసుకుంటే పసుపు వేసేసి కుక్కర్ మూత పెట్టడమే. ఇందులో అయితే చుక్క వాటర్ కూడా నేను ఇంకేమీ యాడ్ చేయలేదండి. ఆవిరికి అవే ఒక త్రీ విజిల్స్ వరకు పెట్టేస్తే మగ్గిపోతాయి అనమాట. సో కొంచెం సాల్ట్ వేసేసి కుక్కర్ పెట్టేసుకోవడమే. వంకాయ కర్రీల్లో కొన్ని కొన్ని కర్రీస్లో వాటర్ వేసుకుంటే పెద్ద బాగోదండి. మసాలా గ్రేవీ కర్రీస్లో కొన్నిట్లో వేసుకుంటాం కానీ అన్నిట్లో అయితే వాటర్ బాగోదు. బట్ నేను ఈ రోజు అయితే ఏంటంటే పాలు వేసి వండుదాం అనుకుంటున్నాను. ఇలా వంకాయ కర్రీలో పాల కర్రీ అనేది వేరే టైప్లో ట్రై చేశాను, కానీ ఈ వంకాయ బఠానీలో ఏం ట్రై చేయలేదు. బట్ ఇప్పుడు ఎందుకు వేస్తున్నానంటే కొంచెం గ్రేవీలో పేస్ట్లా ఉంటే బాగుంటుంది అన్నారు అత్తయ్య గారు అని చెప్పేసి పాలు వేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను అనమాట. ఇంకా ఇదిగోండి కొంచెం ధనియాల పొడి వేసాను కుక్కర్ ఓపెన్ చేసి. కొంచెం ఇది ఫ్రై అయిన తర్వాత దీంట్లో పాలు వేసాను అనమాట. పిల్లలకి మార్నింగ్ లంచ్ బాక్స్ ఇస్తేనేమో మళ్ళీ సెకండ్ టైం వండాల్సి వస్తుంది వంట అనేది. ఒకవేళ మధ్యాహ్నం లంచ్ బాక్స్ ఇస్తేనేమో హడావిడి అయిపోతుంది. ఇంట్లో ఎవరు లేకపోతే వంట చేసుకుని బాక్సులు పెట్టుకుని అంత దూరం వెళ్ళాల్సి వస్తుంది స్కూల్ దగ్గరికి. లేదు అంటే టైం టైం అయిపోతుంది టైం అయిపోతుంది ఇది ఒక టెన్షన్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఎలా ఎప్పుడు ఎలా వీలైతే అప్పుడు అలా చేస్తున్నాను నేను. ఒక్కోసారి కుదరకపోతే మధ్యాహ్నం ఇస్తున్నాను, కుదిరిందంటే ఇంకా మ్యాక్సిమం మార్నింగ్ ఇచ్చేస్తున్నాను. నాకు హెల్త్ బాగాలేకపోయినా అది మధ్యాహ్నం ఇస్తున్నాను. నేను ఇక్కడ రెండు ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నానండి. దీనికోసం స్పెషల్గా షార్ట్ వీడియో అయితే మళ్ళీ పెడతాను. అను స్మార్ట్ వాళ్ళ దగ్గర నుంచి ఇన్స్టాగ్రామ్ పేజ్ అండి వీళ్ళది, అను స్మార్ట్ వాళ్ళ దగ్గర నుండి నేనైతే ఇక్కడ ఫ్లోర్ క్లీనర్ ఒకటి తీసుకున్నాను, ఫ్లోర్ క్లీనర్ లిక్విడ్. అండ్ ఇంకొకటి అయితే పూజా వెజల్ క్లీనింగ్ లిక్విడ్ అయితే ఒకటి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ పింక్ కలర్లో ఉంది చూసారా, ఇది పూజా ఐటమ్స్ ఉంటాయి కదండి, రాగి అండ్ మనకి ఇత్తడి పాత్రలు ఉంటాయి కదా. జస్ట్ ఇక్కడ నేను చేత్తో రఫ్ చేసినప్పుడే మీకు కలర్ అనేది చేంజ్ అయిపోతూ వచ్చిందండి. స్క్రబ్బర్తో చేసేసుకుంటే ఇంకా బాగా వచ్చేస్తుంది. ఏదైనా యూజ్ చేయలేని బ్రష్ కానీ స్క్రబ్బర్ కానీ పెట్టి మనం నార్మల్గా యూజ్ చేసే అదే తోమేసుకుంటే ఇంకా మంచిగా వస్తుంది. కొంచెం ఇలా చేత్తో అప్లై చేస్తుంటేనే ఇక్కడ తేడా తెలిసిపోతుంది అనమాట. నేను వీలైతే వీళ్ళ డీటెయిల్స్ కామెంట్ సెక్షన్లో ఇస్తాను, లేదు అంటే సెపరేట్గా ఒక షార్ట్ వీడియో అయితే చేస్తానండి. సో అక్కడ మీకు ఇంకా ఈజీగా చూపిస్తాను అనమాట. ఇక్కడ నాకు అంత ఎడిటింగ్ చేయడానికి టైం లేదు. సో ఇక్కడ చూసారు కదా, మీకు తెలిసిపోతూనే ఉంటుంది. పక్కన వచ్చేసి ఫుల్ బ్లాక్గా ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ కొంచెం పెట్టానో లేదో మంచిగా కలర్ అయితే చేంజ్ అయిపోయిందండి. ఇంకా మొత్తం మంచిగా స్క్రబ్బర్ పెట్టి తోముకుంటే ఎలా ఉంటుందో మీరు ఆలోచించుకోవచ్చు. చూపిస్తా చూడండి. ఇప్పుడు లైట్గా అయితే తోమాను నేను, జస్ట్ వీడియో తీద్దామని చెప్పేసి క్లీన్ చేశాను అంతే. చక్కగా మనకి తెల్లగా వచ్చేసాయండి, కొత్త వాటిల్లాగా వచ్చేస్తాయి. కొంచెం పెద్దగా టైం కూడా పట్టదు, చేతికి శ్రమ అంత అవసరం లేదు. కొంచెం టైం తీసుకుని మంచిగా స్క్రబ్ చేసేసుకుంటే సరిపోతుంది, కొత్త వాటిల్లాగా వచ్చేస్తాయి.
ప్లెయిన్ దాని మీద అయితే మీకు ఇంకా డిఫరెన్స్ బాగా తెలుస్తుంది. చూసారు కదా, కొంచెం నేను అలా వేసి అప్లై చేశాను. ఈ పక్కది దీనిది చూడండి ఎంత తెల్లగా అసలు అయిపోయిందో, అంత డిఫరెన్స్ ఉంటుందండి. నేనైతే ఇక్కడ బయటికి వెళ్తున్నానండి. ఇప్పుడు పిల్లల్ని తీసుకురావాలి స్కూల్ నుండి. అలాగే పిల్లల్ని తీసుకుని అటు నుంచి అటు వచ్చేటప్పుడు బన్నీ అయితే ఏదో మ్యారేజ్కి వెళ్ళాలంట, సో గిఫ్ట్స్ తీసుకుందామని చెప్పేసి అందని చెప్పేసి అయితే మేము బజార్కి వెళ్ళాము. ఏంటి ఇక్కడ చెప్పులు తీసుకోవడానికి వచ్చాను అనుకుంటున్నారేమో, బట్ చెప్పులు తీసుకోవడానికి అయితే రాలేదండి. ఇది ఏ టు జెడ్ బజార్ అనమాట. అన్ని రకాలు ఇక్కడ ఫ్యాన్సీ ఐటమ్స్, చెప్పులు, ఇంకా వంట సామాన్లు, గిఫ్ట్స్, బొమ్మలు అన్నీ ఉంటాయి. సో ఇక్కడికైతే వచ్చాము, ఏమైనా గిఫ్ట్స్ ఉంటాయేమో చూద్దామని చెప్పేసి. బట్ మళ్ళీ బన్నీకైతే సెట్ అవ్వలేదు అనిపించింది. అంటే పిల్లలు అటు ఇటు పరిగెట్టేయడమే గందరగోళం చేసేసారండి. మళ్ళీ చూసాం, కొన్ని చూసాము, అసలు సెలక్షనే పూర్తిగా అవ్వలేదు. మళ్ళీ రేపు వద్దాంలే పదని చెప్పేసి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ చూడండి, బుద్ధుడిది చాలా బాగుంది అనిపించింది ఫ్రేమ్ అయితే. ఇలాంటివి మనకి చిన్న చిన్న స్టాట్యూస్ కూడా ఉన్నాయి. అండ్ తర్వాత కొన్ని ఈ రాళ్ళు ఇలాంటివి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి అక్వేరియంలోకి వాటిల్లోకి వేసుకుంటే. కొన్ని అయితే చూసామండి మేము. పెళ్ళి గిఫ్ట్ అని చెప్పేసి ఇలాంటివన్నీ చూస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? ఇవి పెళ్ళి గిఫ్ట్ ఇవ్వడానికి కాదండి, నేను జనరల్గా చూస్తున్నాను అంతే. కొన్ని కొన్ని ఐటమ్స్ మనం ఎక్కడికి వచ్చినా ఒక ఐటెం తీసుకున్నా పది ఐటమ్స్ చూస్తాము, సో అలా అనమాట. ఇక్కడ మేము పానీపూరి తిందామని చెప్పేసి ఒక చోట అయితే ఆగామండి. వెనకాల ప్లేస్ పెద్ద పట్టించుకోలేదు, కానీ తర్వాత చూస్తే ఏంట్రా బాబు అనవసరంగా ఇక్కడ తిన్నాం రోడ్ సైడ్ అనిపించిందండి. కొన్ని కొన్ని దగ్గర బాగుంటాయి, చాలా హైజీనిక్గా ఉంటుంది. ఇక్కడ బాగానే ఉంది, కానీ అటుపక్కన ఆ గోడ తర్వాత చూశాను నేను, తిన్నాక అటు తిరిగాను అనమాట. ఏంట్రా బాబు ఈ గోడ అనిపించేసింది ఒకేసారి. ఇప్పుడు వీడియోలో చూస్తుంటే అలా అనిపిస్తుంది మళ్ళీ. బట్ పానీపూరి మాత్రం బాగానే ఉందండి. ఇక్కడ మా శ్రేయాంశి పాపమ్మ ఎంత పెద్ద గోల చేసేసిందో, ఏమీ లేదు చిన్న విషయానికే చెప్తాను. బట్ చాలామంది ఇప్పుడు నేను ఈ పానీపూరి తినడం వీడియో పెడితే బయట ఫుడ్ తినకూడదని పెడతారేమో, పానీపూరి తినకూడదని పెడతారేమో. నేనేమి రెగ్యులర్గా పానీపూరి అయితే తినట్లేదండి, చాలా డేస్ అయ్యింది నేను పానీపూరి తిని. సో చాట్ తిన్నాను, చాట్ కూడా ఒక ట్వంటీ డేస్ బ్యాక్ అయితే చాట్ తినుంటాను. మళ్ళీ ఈరోజు పానీపూరి తింటున్నాను అనమాట అంతే. అలాగే శ్రీ అన్షి పాప ఎందుకు ఏడుస్తుందంటే వీళ్ళు కారం తినరండి. మేము ఎప్పుడైనా చాట్ కానీ బజ్జీస్ అదే ఏదో ఒకటి పానీపూరి బండిలోని మసాలా పూరి కానీ ఏమైనా తీసుకున్నా వీళ్ళ కోసం అయితే కొన్ని ఈ పానీపూరీలు తీసుకుంటాం అనమాట. సో అలాగే నార్మల్ తీసుకుంటే బన్నీ చెప్పింది వీళ్ళు కొంచెం కర్రీ తినడానికి ట్రై చేస్తున్నారు, ఆ కర్రీ పెట్టించేసే వీళ్ళకని చెప్పింది. బట్ నేనే తినరేమో అని చెప్పేసి ఉత్తి పూరీలు తీసుకొచ్చి ఇస్తే ఇంకా ఏడుపు మొదలు పెట్టేస్తుంది.
సరే పోనీ అని చెప్పేసి వెళ్ళి ఆ షార్ట్ మధ్యలో పెట్టించుకొచ్చినా సరే మళ్ళీ ఇంకొకటి ఏదో గోలని ఇంకొకటి ఏదో అలా చాలాసేపు పీక్ తినేసిందండి మా శ్రీయాంశి బాబా. షార్ట్ వీడియోలో క్లియర్గా చెప్పాను. అండ్ ఇక్కడ చిన్న చిన్న బొమ్మలు కనిపించాయి అనమాట. ఆగాము.
పాకుతున్న కృష్ణుడి బొమ్మ ఉంది కదా, చాలా బాగా అనిపించింది. తర్వాత ఈ బాబు బొమ్మ ఒకటి బాగున్నాయండి, క్యూట్.
ఎవరికైనా ఇలాంటివి కూడా గిఫ్ట్ చేయొచ్చు అనమాట. వెనకాల పెద్ద సైజు రాధాకృష్ణుడి విగ్రహం ఉంది. బట్ ఇవి ఏంటంటే గిఫ్ట్ చేయొచ్చు కానీ తీసుకోలేదండి. ఎందుకంటే ఇంత రేట్ పెట్టి ఇక్కడ తీసుకుంటాం బాగానే ఉంటుంది, బట్ అక్కడ వాళ్ళకి చేరే లోపు పగిలిపోతే వేస్ట్ కదా. అందుకనేసి ఇంక మళ్ళీ నెక్స్ట్ డే వెళ్దాంలే అని చెప్పేసి ఇంటికి వచ్చేసాం.